హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నిన్న ఆదివారం బాసరైతే వెళ్ళామండి. నేను ఎప్పటి నుంచో అనుకున్న కల నిన్నటికి నెరవేరింది. అక్కడికి వెళ్ళినాక తెలిసిందండి మూలా నక్షత్రం అని. ఇంకా చాలా సంతోషించాను. అమ్మవారి దయ మా మీద కూడా ఉంది అనని. దర్శనం అయితే చాలా బాగా అయ్యిందండి. చాలా ప్రశాంతంగా ఉంది. దర్శనం నుంచి రాగానే 1 కిలోమీటర్లో గోదావరికి అయితే వెళ్ళామండి, బోటింగ్ వెళ్దామని. కానీ చాలా డిసప్పాయింట్ కూడా అయిపోయామండి. ఎందుకంటే లేదని చెప్పారు కాబట్టి. ఏం చేస్తాం ఇంకా. అక్కడి నుంచి గోశాలకైతే వెళ్ళాము. గోశాల దర్శనం అయితే చేసుకున్నాము. గృహలకు వెళ్ళాము, పక్కన ఉన్న గృహలకి. అమ్మో, నేను మాత్రం అంత సాహసమైతే చేయలేదండోయ్, మా వాళ్ళు వెళ్ళారు. అక్కడి నుంచి రాగానే గుళ్ళో ఎంతమంది జనాలైతే ఉన్నారో. కానీ మాకు రూమ్స్ అయితే దొరకలేదండి. చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాము. ఏం చేస్తాం, ఇంకా తప్పదు కదండి. వచ్చాక అమ్మవారి దర్శనం అయితే బాగా జరిగింది. నా కోరిక నెరవేరింది. మా పిల్లలకి ప్యాడ్లు అయితే తీసుకున్నానండి. నా చిన్న కొడుక్కి, నా కూతురికి. నా పెద్ద కొడుకు వద్దన్నారు. దానికి కూడా మా శ్రీవారు ఏమన్నారో తెలుసా? ప్యాడ్లు తీసుకోగానే పిల్లలు ఎగ్జామ్స్ బాగా రాసేస్తారా, పాస్ అయిపోతారా అని అన్నారు. ఇంకా ఏం చేస్తామండి, వాళ్ళు అంటారు, మనం పడాలి అంతే కదా. ఏదో మీరు ఎలా ఫేస్ చేశారో బాసర్లో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నన్నైతే సపోర్ట్ అయితే చేయండి అబ్బా. మీకు ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేసేయండి.